నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
జంధ్యాల పౌర్ణమి సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం భివండి ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలకు పాంజ్లాపూర్, కొంబడపాడ, సంగంపాడ పరిసరాల పెద్ద మనుషులతో అండ్ కార్యకర్తలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ పండుగకు అధిక సంఖ్యలో ప్రజలు, సమాజ బాంధవులు పాల్గొని ఘన విజయం చేయాలని చెప్పిన అఖిల పద్మశాలి సమాజ్ కార్యాధ్యక్షులు రాజు గాజంగి గారు.
నేడు అఖిల పద్మశాలి సమాజం కొంబడ్పాడ, సంగంపాడ మరియు పాంజరాపూర్ యొక్క పెద్ద మనుషులు, అదేవిధంగా ఉత్సవ సమితిల కార్యకర్త సమావేశం ఈడ ఏర్పాటు చేసి చేయడం అనేది ప్రతి సంవత్సరం మాదిరిగానే ఉత్సాహంగా కార్యకర్తలు ఈ కార్యక్రమం గురించి ఎదురు చూస్తున్నారు. ప్రతి బాంధవుడు, మన పద్మశాలి యొక్క బాంధవులందరూ రక్షాబంధన్ జంజరాల పౌర్ణమి నాడు మార్కండేయ ఉత్సవ పాలికిలో అందరూ పాల్గొ పాల్గొనాలని నేను పేరు పేరున కోరుచున్నాను. అదేవిధంగా దాతలు ఆ ప్రాంతంలో ఉండే ఏదైతే పల్లకీలు ఉంటాయి, ఊరేగింపులు ఉంటాయి, వాటికి సహకరించాలని కూడా వారిని కోరుచున్నాను. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, వాళ్ళు సాయంత్రము మన ఏదైతే శాలువ యొక్క వేలం పాట అయింది అందులో పాల్గొని సమాజానికి సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను.
జై మార్కండేయ!
జై.